లాడే శిరీష బాలు యాదవ్ ఆధ్వర్యంలో ఆషాఢమాస బోనాలు పలారం బండి ఊరేగింపు మహోత్సవం. ముఖ్య అతిథులుగా విచ్చేసిన Telangana industrial infrastructure corporation chairman Nirmala Jaggareddy. Sangareddy పట్టణ కేంద్రం గొల్లగూడెంలో ఆషాఢమాసం సందర్భంగా లాడే శిరీష బాలు యాదవ్ ఆధ్వర్యంలో బోనాల పలారం బండి ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, డప్పు చప్పులతో, కళాకారుల నృత్యాలతో, పోతరాజుల విన్యాసాలతో, ఆనందోత్సవాలతో ఊరేగింపు మహోత్సవాన్ని నిర్వహించారు. బోనాల పలారం బండి ఊరేగింపు మహోత్సవానికి ముఖ్య అతిథిగా TGIIC chairman Nirmala Jaggareddy, Pushpa Nagesh పాల్గొని పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో జాజుల శ్రీనివాస్ గౌడ్, పుల్కచర్ల శ్రీనివాస్, తాటిపల్లి పాండు, మాజీ చైర్మన్ మల్లయ్య, రమేష్ కుమార్, యువకులు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఉండాలని చెప్పి మనం బోనం తీస్తాం. ఆ తల్లికి బోనం పెట్టి ఆ ఉపవాసం ఉండి మంచిగా బ్రహ్మాండంగా ఆ తల్లికి మొక్కులు మొక్కి బోనం పెడతాం. నిజంగా బోనం పెడితే ఇలా మంచి కాలం అవుతుంది, పచ్చని పల్లెలు అవుతాయి, మంచి వాతావరణం వస్తుంది, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి బోనం పెట్టి ఇవాళ పలారం బండి ఊరేగిస్తున్నాం.
పుష్ప యాదవ్ గారికి, అలాగే పాండు గారికి, మరి మిగతా పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ నా బిడ్డే యాంకర్గా మరి పనిచేస్తూ సంగారెడ్డిలో ఒక ఆణిముత్యం ఉన్నట్టు మన భవానీ ఉండడం సంతోషం. ఆ తల్లి గారి పేరే భవానీ. మరి ఇక్కడ ఇచ్చేసిన ఈ వాడు పెద్దలకి, అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఈ ఆషాఢ మాసం రావడంతోనే అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా నైవేద్యాలతో, బోనాలతో, ఆట పాటలతోనే మరి మొక్కడం జరుగుతుంది. మరి ఈ మొక్కడం మన ఎందుకో మనం తెలుసు, ఈ వర్షాకాలంలో వచ్చే ఏవైనా అనారోగ్యం కాకుండా చల్లగా చూడాలని, అలాగే మంచిగా సకాలంలో వర్షాలు పడాలని అమ్మవారిని కోరుకుంటూ ఉంటాం. ఆ అమ్మ మరి కోరిన కోరికలు నెరవేరుస్తుందంటే ఇప్పుడు బాలు మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమం చేసిందంటే సంగారెడ్డి గారు యావత్ తెలంగాణ, యావత్ ప్రపంచం కూడా అమ్మవారు చల్లగా చూడాలి, మనందరినీ ఆస్వాదించాలి, మనకున్న కోరికలు నెరవేర్చే విధంగా అమ్మను మనం కోరుకోవడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అయినందుకు సంతోషిస్తూ తప్పకుండా ఆశీస్సులు బాలుగారికి అమ్మవారి దయతో ఉండాలని నేను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఊరు వచ్చిన అన్న సీనన్న గారికి, పాండన్న గారికి, మల్లన్న గారికి, నగేష్ గారికి, మరి ఇక్కడున్న నా అన్నదమ్ములకి, రాములన్న గారికి, మరి ఇక్కడున్న నా అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి నా కుల నమస్కారాలు తెలియజేస్తూ, ముందు బాలు మరి ఇక్కడ పిలిచి మన అమ్మవారు దర్శనం చేసుకునేకి వచ్చి పిలిచినందుకు ప్రత్యేకంగా బాలు గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే మనము ఏది చేసినా, ఏ పండుగలు చేసినా, మనము ఎంత ఎత్తుకెదిగినా కానీ మరి అమ్మవారు ఆ ఆశీర్వాదం ఉంటేనే మనం ముందుకు ఎదుగుతూ ఉంటాం.
మరి ఆ తల్లి బాలుకి ఈ 9వ వార్డు ప్రజలకి అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలి. పిల్ల జిల్లా గొడ్డు గోద మరి అందరినీ ఆశీర్వాదం ఇచ్చేసేసి సుఖ సంతోషాలతోటి ఆరోగ్యాలు కల్పించాలని మరి నల్లపోచమ్మ తల్లిని కోరుకుంటూ, మరి నల్లపోచమ్మ తల్లి అందరికన్నా పెద్దది కాబట్టి ఆమె సతికంగా ఉండి మరి ఆమె ఏదైతే మనము బోనం ఎత్తుకొని ఓడి బియ్యం తీసుకొని ఆమె దగ్గరికి వెళ్ళేసి యాపరిళ్ళలు పట్టుకొని మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిన కోరిక తీర్చే తల్లి నల్లపోచమ్మ తల్లి అని చెప్పేసి.
గురుకులంలో కానీ, కాలేజీలు కానీ, హైదరాబాద్ కానీ, సంగారెడ్డి కానీ ఎక్కడ మీ పిల్లలకు చదువు కావాలన్నా, హాస్టల్ వసతి కావాలన్నా మీ పిల్లలకు ఇక్కడనే కాదు ప్రపంచంలో 25 దేశాల్లో ఫ్రీగా ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా, మీరు పుస్తకాలు అమ్మే అవసరం లేదు, బంగారం తాకట్టు పెట్టే అవసరం లేదు, అప్పులు చేసే అవసరం లేదు. మీ పిల్లలకు ఫ్రీగా చదివించే బాధ్యత బాలు తరపున మేం తీసుకుంటామని చెప్పి బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడిగా మీకు నేను హామీ ఇస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆయనకు ఎల్లవేళలా వెన్నంటి ఉంటాం. మంచి యువకుడు, రాజకీయాలు వస్తే మీరు చూడండి, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఇట్టే బాలు యాదవ్ లెక్క జెడ్పీటీసీగా పోటీ చేసింది, జెడ్పీటీసీ గెలిచిండు, ఎమ్మెల్సీ గెలిచిండు, ఎమ్మెల్యే గెలిచిండు, ఎంపీ గెలిచిండు. ఎక్కడ కూర్చుండు ఇప్పుడు? సీఎం పీఠం మీద కూర్చున్నాడు. ఇలా కాలం కలిసి వస్తే మీ దాంట్లోనే ఇక్కడ వేదిక మీద దాంట్లోనే పెద్ద పదవులు పోతారు. పెద్ద పదవులు అంటే ఆకాశానికి వెళ్ళి ఊడిపడరు. ఇలా మన దాంట్లోనే ఎరిగితే మనం అందరం సపోర్ట్ చేస్తే మన దాంట్లోనే ఒక పెద్ద పదవి వస్తుంది. కాబట్టి ఆ నల్ల పోచమ్మ దీవెనలతోటి, ఆ చల్లని చూపులతోటి ఇవాళ 9వ వార్డుకు మంచి రోజులు రావాలని సంగారెడ్డి ప్రజలు అంటే నాకు నిజంగా ఒక అత్యంత అమితమైనటువంటి ప్రేమ. ఇక్కడ ఉన్నటువంటి మనుషులు చాలా బీసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు వచ్చారు. వారు కూడా మీ అందరికీ భవిష్యత్తులో బరాబరు రేపు నియోజకవర్గాలు ఇప్పుడు 119 నుంచి 163 వరకు పెరుగుతున్నాయి. పొద్దున్న లేస్తే ఇంట్లో పొయ్యి వెలిగించదు కానీ ప్రజల జీవితాలు.
డైనమిక్ కార్పొరేటర్ పుష్ప నాగేశక్క గారు, అలాగే బోరుగడ్డ నాగేశన్న గారు, హాజరైనటువంటి పోచారం రామలన్న గారు, మున్సిపల్ చైర్మన్ మల్లన్న గారు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు యాదగిరి గారు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుల్కచర్ల శ్రీనివాస గారు, శ్రీనన్న గారు, అలాగే యువజన సంఘం ప్రధాన కార్యదర్శి రాజు గారు, బీరంగూడ మల్లికార్జున స్వామి టెంపుల్ కమిటీ అధ్యక్షులు సుధాకరన్న గారు, శిరీషమ్మ, మా నగేష్ అన్న ఎట్లా పనిచేస్తున్నారో, పుష్పం ఎట్లా పనిచేస్తుందో శిరీషమ్మ కూడా అంతే పద్ధతుల్లో ఆయనకు సగం బలం మా శిరీషమ్మది. ఏ విజయమైనా ఆమెది, ఇద్దరిది పార్వతీ పరమేశ్వర్లకు ఎంతైతే ఉన్నదో అర్ధనారీశ్వర్ లాగా తప్పకుండా వాళ్ళిద్దరికీ ఈ యొక్క నల్లపోచమ్మ తల్లి అమ్మవారు సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఇచ్చి వీళ్ళను రాజకీయ భవిష్యత్తులో మంచి పొజిషన్ లో ఉండాలని సంపూర్తిగా మీకు అందరికి కోరుకుంటూ మీ యొక్క ఆశీర్వాదం వాళ్ళ పైన ఉండాలి, ఈ కాలనీ పైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన బాలు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు శిరీషమ్మ గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతాం.
గ్రామ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇది 6th year పలారం అండి. నేను మా జగ్గారెడ్డి సార్, మా జగ్గన్నని ఇంప్రెషన్గా తీసుకొని, నా ప్రోగ్రామ్స్ అంటే చాలా ఇష్టం. సార్ని ఇంప్రెషన్గా తీసుకొని నేను చేస్తుంటాను. సార్ ఎట్లా చేస్తున్నాడో దానిలాగా చేయాలని నాకు చాలా ఆశ ఉంటుంది. అలాగే ఈ వార్డు ప్రజలకు నేను తోడుండి మీకు సేవ చేసుకునే అదృష్టం నాకు ఇవ్వాలని మా 9వ వార్డు ప్రజలకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేనైతే ఎలక్షన్ల ముందు హడావిడి చేసే నాయకుడైతే కాను. నేనేందో మీ అందరికీ తెలుసు. చిన్న చిన్న విషయం కూడా, చిన్న ప్రాబ్లం కూడా నేను నా ప్రాబ్లం లాగా ఆలోచించి నేను సేవ చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు నాపై ఉండాలని ఈ నల్లపోచమ్మ తల్లికి ఇలాగే ప్రతి ఇయర్ పలారం బండి నిర్వహిస్తా. మీ అందరి ఆశీస్సులు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన జగ్గన్న, మన నిర్మల మేడం ఆశీస్సులు కూడా నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న రమేష్ అన్న, అలాగే రాములన్న, మల్లన్న చైర్మన్ మల్లన్న, యాదగిరి అన్న, సీనన్న, శ్రీరామ్ చైర్మన్ సుధాకర్ యాదవ్, వీడికి వచ్చిన పెద్దలకందరికీ, వారి ప్రజలకు మీ ఆశీస్సులు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెద్దలందరికీ నమస్కారం. అలాగే బోనాల పండుగ శుభాకాంక్షలు. సంగారెడ్డి ప్రజలందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు.
సంగారెడ్డి పట్టణ ప్రజలందరూ, 9వ వార్డు ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో బాలు యాదవ్ గారు ప్రతి ఇయర్ పలరం బండి నిర్వహించడం జరుగుతుంది. ఆయనకు ధన్యవాదాలు. ఇలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు, 9వ వార్డు ప్రజల అండ ఆయనకుంటే ఖచ్చితంగా సాధించి తీరుతారు. అలాగే మీకు ఎట్లాంటి సమస్య ఉన్నా వాటిలో ఇప్పుడు జాజుల శ్రీనన్న గారు మనకు మాట ఇచ్చిన విధంగా ఏ ఏ ప్రభుత్వ పాఠశాలలో అయినా కళాశాలలో అయినా ఎలాంటి సీట్లు కావాలన్నా ఉచిత విద్య అందించే బాధ్యత వారు తీసుకున్నారు మా తరఫున. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎలాంటి సమయంలో అయినా ఒక్క ఫోన్ కాల్లో మీకు అందుబాటులో ఉంటారు బాలు యాదవ్ గారు. ఆల్రెడీ ఇప్పుడు అలానే ఉన్నారు. వాటిలో ఏ చిన్న సమస్య ఉన్నా మీరు అన్నం కలవచ్చు. మనకి వార్డులో పనులు అవ్వడం ఎంత ముఖ్యమో, ఒక చిన్న సమస్య వచ్చిందంటే వెంటనే ఆదుకునే నాయకుడు కూడా అంతే ముఖ్యం. అలాంటి నాయకుడే మన బాలు యాదవ్ గారు. ఆయనకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండి, అలాగే మీ అండదండలు ఉంటే ఆయన ఇంకా ముందు ముందు గొప్ప కార్యక్రమాలు చేస్తారు. మమ్మల్ని ఆశీర్వదిస్తారని భావిస్తున్నాను. మా కోరిక మేరకు విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పలరం బండి ఎవ్రీ ఇయర్ అమ్మవారి ఆశీస్సులు ఉంటే ఇలాగే నిర్వహిస్తాము. ఇప్పుడు రానున్న రోజుల్లో ఆయనకు మీ ఆశీస్సులు తప్పకుండా కావాలి. మీ అండదండలతో, నల్లపోచమ్మ తల్లి ఆశీర్వాదంతో ఇంకా ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you so much.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.